హలో అండి అందరికీ. నేనైతే ఇల్లు క్లీనింగ్ చేసే వ్లాగ్ పెడదాం అనుకుని అయితే ఈ వీడియో తీశాను. బట్ నాకు ఆ అమ్మాయితో ఫోన్ మాట్లాడిన తర్వాత నా గుండె పగిలిపోయిందన్నమాట. నాన్ స్టాప్గా ఏడ్చాను నేను. అసలు ఏం జరిగిందంటే, ఆ అమ్మాయి నాకు టూ డేస్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టింది. సో నేను క్యాజువల్గా పెడుతూనే ఉంటారు కదా అని లైట్ తీసుకున్నాను. కంటిన్యూస్గా పెట్టింది. సో అక్క మీరు మోటివేషన్ వీడియోస్ చేస్తారు కదా, బాగుండి, నాకు ఏదైనా ఒక సలహా ఇవ్వండి అని అయితే మెసేజ్ పెట్టింది. సో నేను ఇంకా దాన్ని చూసి ఇలా నాన్ స్టాప్గా పెడుతుంది కదా పాపం ఎంత అవసరం ఉందో అని రిప్లై ఇచ్చాను. కాసేపు చాట్ చేస్తే కానీ నాకు అమ్మ బాధ ఏంటో అర్థం కాలేదు. అందుకని చెప్పేసి ఫోన్ కాల్ అయితే మాట్లాడాను. తను చెప్తుంటే నాకైతే అసలు మైండ్ పనిచేయలేదన్నమాట. అసలు లైఫ్ అంటే ఇలా ఉండిద్దని చెప్పేసి చాలా భయమేసింది. నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఏడుస్తూనే చెప్తుందన్నమాట. తన గుండె కోత అసలు భరించలేము. ఆ అమ్మాయి ఏమందంటే, అక్క ఇలాంటి స్టోరీస్ మీద వీడియోస్ చేయి, కొంతమంది అయినా మారుతారు, కొంతమంది అయినా చేంజ్ అవుతారని చెప్పింది. కానీ పాప మా అమ్మాయి స్టోరీ విన్న తర్వాత నా మైండ్ బ్లాక్ అయిపోయింది. నాకు ఎలాంటి సజెషన్ ఇవ్వాలో కూడా అసలు నాకు అర్థం కాలేదు. మీకు స్టోరీ చెప్తాను, మీకు ఏదనిపిస్తుందో మీ సజెషన్ ఏంటో పాప మా అమ్మాయికి ఇవ్వండి. ఆ అమ్మాయి నేమ్ కానీ ఏది కానీ అసలు నేను చెప్పను. ఆమె అయితే చెప్పినా పర్లేదు అక్క నేను ఇంకా ఉండను అని చెప్పింది అతని దగ్గర. బట్ నేను అలాంటివి ఏమి బయట పెట్టను. జనరల్ గా నార్మల్ గా వీడియో వీడియో చేస్తున్నాను. ఇలాంటి స్టోరీస్ చాలా మందికి ఉంటాయి కదా, సజెషన్స్ వాళ్ళకి కొంచెమైనా యూజ్ అవుతాయేమో. నేను చెప్పే స్టోరీ మొత్తం విన్నాక మీరు కింద కామెంట్ బాక్స్ లో సజెషన్ ఇవ్వండి. ఆ అమ్మాయి లాంటి వాళ్ళు ఎంతో మంది ఆ వీడియో చూస్తారు కదా, సో వాళ్ళకి యూజ్ అవుతాయేమో. స్టోరీ అయితే కంప్లీట్గా విని అప్పుడు మీ సజెషన్ అనేది ఇవ్వండి. ఆ అమ్మాయిది కూడా లవ్ మ్యారేజ్ అంట. సెవెన్ ఇయర్స్ లవ్ చేసుకుని మరీ పెళ్లి చేసుకున్నారంట వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు మ్యారేజ్ అయ్యి కూడా నైన్ ఇయర్స్ అవుతుందంట. పెళ్ళయ్యాక ఐదు సంవత్సరాల వరకు వాళ్ళు చాలా బాగున్నారంట. వాళ్ళ జీవితం కూడా చాలా సాఫీగా సాగిందంట. ఇద్దరు పిల్లలు వాళ్ళకి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళిద్దరి మధ్యలోకి ఒక అమ్మాయి వచ్చిందంట. ఆ అమ్మాయి వల్ల వాళ్ళ జీవితాలు తలకిందులైపోతున్నాయి మొత్తానికి. ఎప్పుడైతే ఆ అమ్మాయి దగ్గర నుంచి ప్రేమ ఇతనికి స్టార్ట్ అయిందో అప్పటి నుండి ఈ అమ్మాయిని అస్సలు మంచిగా చూసుకోవట్లేదంట. ఎప్పుడు కసిరించుకోవడం, తిట్టడం, సూటిపోటి మాటలు అనడం, డ్రింక్ చేయడం, సరిగా ఇంటికి రాకపోవడం, ఇలాంటివి ఎన్నో చేసిందంట. అయినా కూడా ఈ అమ్మాయికి అతని మీద ఎప్పుడు డౌట్ రాలేదంట. నన్ను కూడా లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాడు కదా, సో ఆఫీస్ స్ట్రెస్ వల్ల అలా ఫీల్ అవుతున్నాడేమో అనుకుంది. కానీ ఆయనకు ఇంకొక అమ్మాయి పరిచయం ఉందనే విషయం ఈమె కలలో కూడా అసలు ఊహించలేదంట. కానీ గురుడు దొరికిపోయాడు. వాట్సాప్లో మెసేజ్లు, ఫోటోలు సెండ్ చేసుకోవడం ఇవన్నీ దొరికిపోయాడంట. వాట్సాప్లో అడిగితే ఫ్రెండు క్యాజువల్గా మాట్లాడుతున్నా అని చెప్పాడంట. ఇలా చాలాసార్లు దొరికాడంట. సో చాలాసార్లు ఇలాగే కవర్ చేసుకుంటూ వచ్చాడంట. ఫ్రెండ్ అయితే బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడ రావడం, నెంబర్ డిలీట్ చేసుకోవడం, సో ఇలా చాలా చేశారంట. చాలాసార్లు దొరికాడంట.
ఫైనల్గా ఒకరోజు వీళ్ళిద్దరిది లవ్వే అని ఆ అమ్మాయి కన్ఫర్మ్ అయిందంట. తిను ఒక రోజు డ్రింక్ చేసి పడుకుంటే తను ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నట్టుగా మెసేజ్లు పెట్టుకోవడం, ఇట్లా లవ్ you చెప్పుకోవడం ఇవన్నీ చూసిందంట. మార్నింగ్ స్క్రీన్ షాట్ తీసి అడిగితే అసలు ఒప్పుకోవట్లేదు, తాగిన మత్తులో ఇది చేశాను అది చేశాను అన్నాడంట. ఈ సిస్టర్కి ఏంటంటే వాళ్ళిద్దరిది లవ్ అని అర్థమైపోయిందంట. మనకు మన హస్బెండ్ ఎలా ఉంటున్నాడు ఏంటి అనేది మనం ఈజీగా గుర్తుపడతాం కదా, మనకు తెలిసిపోతుంది ఇంతకు ముందు ఉన్న ప్రేమ ఇప్పుడు ఉండదు. అవన్నీ అబ్జర్వ్ చేసిందంట తను. సో ఫోన్ కాల్లో దొరికిపోవడం, వాట్సాప్లో దొరికిపోవడం, తన నుంచి ఈయనకి గిఫ్ట్స్ రావడం ఇవన్నీ తను అబ్జర్వ్ చేసిందంట. అడిగితే దాటేసేవాడంట. సో తిను కూడా ఇంకా పిల్లలు ఉన్నారు కదా మారుతలే అని కాంప్రమైజ్ అవుతూ వచ్చిందంట. కానీ ఒకరోజు ఫుల్గా డ్రింక్ చేసి నాకు తనే కావాలి నువ్వు వద్దని డైరెక్ట్గా చెప్పాడంట. సో ఇలా కూడా తను ఫేస్ చేసింది. మళ్ళీ అదే మాట మార్నింగ్ అడిగితే నేను తాగిన మత్తులో ఎన్నో అంటాను అవన్నీ పట్టించుకోవద్దు అన్నాడంట. సో అది కూడా తను ఓర్చుకుంది. కొన్ని రోజులు ఇలాగే సర్దుకుపోయిందంట. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్యలోనే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలోనే చాలా పెద్ద గొడవ జరిగిందంట. అప్పటి నుంచి ఇంకా నేను చెయ్యను, నాకు ఏదొద్దు నువ్వే కావాలని అన్నాడంట. సో తిను కూడా తిను మారాడనుకొని లైట్ తీసుకొని అప్పుడప్పుడు మాట్లాడుతున్న విషయం తెలిసి కూడా ఇంకా మనం ఆర్గ్యూ చేయొద్దు అని చెప్పి పిల్లల కోసం కాంప్రమైజ్ అయ్యి ఉందంట. వాళ్ళ హస్బెండ్ ఆమెను ఒక మనిషిలాగా ట్రీట్ చేయకపోవడం, ఒక చీపురు పుల్ల కింద తీసేయడం, అసలు బయట వాళ్ళకి ఇచ్చిన రెస్పెక్ట్ కూడా తనకు ఇవ్వకపోవడం, అయినా సరే అన్ని సహించిందంట. కానీ తను తట్టుకోలేని విషయం ఏంటంటే వాళ్ళ హస్బెండ్ ఏం చేశాడంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద కలిసి వచ్చేటట్టుగా ఆ అమ్మాయి పేరు పచ్చబొట్టు వేసుకున్నాడంట. ఆ అమ్మాయికి అది తెలిసిన రోజు గుండె పగిలేలా ఏడ్చి సూసైడ్ నోటు రాసి మరీ సూసైడ్ చేసుకుందాం అనుకుందంట. సూసైడ్ నోటు కూడా రాసిందంట. కాకపోతే ఆ టైంలో తన ఇద్దరు పిల్లలు గుర్తుకొచ్చి తన పిల్లలు ఎక్కడ అనాథలు అయిపోతారేమోనని ఆ ఒక్క సెకండ్ ఆలోచించి ఆగిపోయిందంట. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇంకా వినడానికి నాకైతే ఒకలాగా అనిపించింది, చాలా బాధాకరంగా అనిపించింది. వాట్సాప్ డీపీలో ఎప్పుడు ఫ్యామిలీ ఫోటో ఉండదంట. ఒకవేళ తిను ఎప్పుడైనా ఫోన్ తీసుకొని పెడితే అది డిలీట్ చేసి మరీ సింగిల్ గా పెట్టుకుంటాడంట. తనకి ఎందుకు అంత బాధ అనిపిస్తుందంటే ఇంత ముందు వాళ్ళ హస్బెండ్ ఫోన్ తీసుకొని తిని వీళ్ళిద్దరు పిక్ స్టేటస్ కూడా పెట్టేదంట. కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఎప్పుడైనా పెడితే వెంటనే డిలీట్ చేస్తుండంట. అది ఎందుకని అడిగితే నేను ఒక ఆఫీసర్ని, నేను అది ఇది అలా చూస్తే బాగోదు అంటారంట. నాకు అర్థం కాదు కానీ భార్య పిల్లలు ఫ్యామిలీ ఉన్న పిక్ పెట్టుకుంటే ఎందుకు బాగోదు, భార్య ఫోటో స్టేటస్ పెట్టుకుంటే ఎందుకు బాగోదు? భార్యనే కదా పెట్టేది, వేరే అమ్మాయిని పెట్టట్లేదు కదా. వేరే అమ్మాయితో పరిచయం పెట్టుకుంటే నిన్ను ఎవరేమనరు. కానీ మీ భార్య ఫోటో మీరు స్టేటస్ గా పెట్టుకుంటే అంటారా? మీ భార్యకి ఎక్కడిస్తున్నారండి మీరు స్థానం? ఈ దీన్ని బట్టే తెలుస్తుంది మీ దృష్టిలో ఆమె విలువేంటనేది. ఇంకా ఇప్పుడు చెప్పేదైతే చాలా విడ్డూరం అనిపిస్తుంది. ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ను నువ్వు దానికి ఎందుకు ఫోన్ చేస్తున్నావు అవసరమా అని అడిగిందనుకో, ఏ ఆ అమ్మాయిని నువ్వు అది ఇది అన్నావు అనుకో అస్సలు బాగుండదని వార్నింగ్ ఇస్తున్నాడంట. దీన్ని బట్టి తెలియట్లేదా ఆ మూర్ఖుడు ఎవరికి ఎక్కువ వాల్యూ ఇస్తున్నాడు అని చెప్పేసి. కట్టుకొని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను నువ్వు తిడుతున్నావు ఒక అమ్మాయి కోసం. మీ మధ్యలో మీ కాపురంలో చిచ్చు పెట్టింది, అది చేయబట్టి ఆ అమ్మాయి డిప్రెషన్ కూడా వెళ్ళిపోయిందంట ఆల్రెడీ. ఏరా అసలు నీకేమైనా బుద్ధి సిగ్గు ఏదైనా ఉందా? ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నావు, ఎవరో ఒక మధ్యలో వచ్చిన ఒక అమ్మాయి కోసం నువ్వు ఇంతగానం టార్చర్ పెట్టి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీ జ్ఞానం ఎక్కడికి పోయిందిరా ఎదవా? ఏ అమ్మా మహాతల్లి, నీకేమైనా న్యాయంగా ఉందా? నీకు పెళ్ళైంది, నీకు హస్బెండ్ ఉన్నాడు కదా, మీరిద్దరు హ్యాపీగా ఉండొచ్చు కదా, ఇంకొకరి సంసారంలోకి ఎందుకు దూరుతున్నావు? ఆ అమ్మాయి పాపం ఆవేశంలో ఏదైనా చేసుకుంటే ఆ పిల్లలకు నువ్వు మళ్ళీ తల్లిని ఇవ్వగలుగుతావా? వాళ్ళ హస్బెండ్ అయితే ఇంకా పెద్ద వరస్ట్, ఇవన్నీ చేసి కూడా ఇంకా తప్పించుకుంటున్నాడంట, మా మధ్యలో ఇంకా ఏం లేదంటున్నాడంట. అసలు ఇక్కడ ఎవరైనా చిన్న పిల్లలా? ఎవరికి అర్థం కాదా? ఆ అమ్మాయి ఎడ్యుకేటెడ్ కాబట్టి అన్నీ అర్థం చేసుకొని నీతో ఇంకా ఉంటుంది. వేరే వాళ్ళైతే నిన్ను దాన్ని ఇద్దరిని నడి రోడ్డు మీద నిలబెట్టి మీ బతుకులు బయటేసేది. ఇప్పటికీ ఆ వేస్ట్ ఫెలో బయటికి వెళ్ళి ఫోన్స్ మాట్లాడుకొని మరీ డిలీట్ చేస్తున్నాడంట. ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది అసలు, పాపం తనకి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. పిచ్చి ఆమె ఏడ్చినట్టుగా ఏడుస్తుంది. ఒరేయ్, నువ్వు ఫస్ట్ ఇంట్లో భార్యకు వాల్యూ ఇవ్వరా ఎదవా? నువ్వు ఇంట్లో భార్యను పెట్టుకొని బయట దానికి వాల్యూ ఇస్తే ఇంట్లో చీపురు పుల్లలాగా తీసి పడేస్తున్నావు. రేపటి రోజున మంచాన పడరా, అప్పుడు తెలుస్తుంది, అప్పుడు ఎవరు వస్తారు ఎవరు చేస్తారని తెలుస్తుందిరా నీకు. నేను ఒక్కటే అడుగుతాను, నువ్వు చేసినట్టుగా నీ భార్య చేస్తే నువ్వు తట్టుకోగలుగుతావా? నేనైతే ఆ అమ్మాయికి నువ్వు ఇంకో ఛాన్స్ ఇవ్వద్దు అని చెప్పాను. అలాగే ఎలాంటి సూసైడ్ అటెంప్ట్ చేసుకోవద్దు, పిల్లలు పాడవుతారు, నీ పిల్లలకి రేపు పొద్దున ఎవరు అన్నం పెట్టారని కూడా చెప్పాను. బాగా చదువుకున్నాను అంటున్నావు కాబట్టి ఫస్ట్ మన కాళ్ళ మీద మనం నిలబడ నేర్చుకోవాలి, అలాగే స్ట్రాంగ్గా ఉండాలి. మీ సజెషన్ కూడా తనకు కావాలి, ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఆ అమ్మాయికి మంచి జరగాలని అయితే కోరుకుందాం.